మీ దగ్గర పాత మ్యాట్రసెస్ ఉందా? అయితే వెంటనే ఎక్స్చేంజ్ చేసుకోండి. అది కూడా 50% డిస్కౌంట్ తో. మీరు ఏ మ్యాట్రస్ అయినా బై చేయొచ్చు, like latex, ortho, coir, foam. So ఏ పరుపైనా కొనుగోలు చేసినా 50% డిస్కౌంట్ అయితే ఇస్తారు. కొత్త మ్యాట్రస్ ని మీ ఇంటికి తీసుకెళ్లొచ్చు. మీకు డౌట్ రావచ్చు, ఎక్స్చేంజ్ ఆఫర్ అంటే ఏదో నార్మల్ పరుపు తీసుకుంటాము అని అనుకుంటారు. కానే కాదండి, క్వాలిటీ ప్రతి ఒక్కటి ఇక్కడ క్వాలిటీగా ఉంటుందన్నమాట. లైక్ రీబాండెడ్ కానీ, Duroflex foam and Thailand original latex mattresses అన్ని వారంటీతో ఇస్తారనమాట. మరి ఇంత మంచి ఆఫర్ ఎవరిస్తున్నారో తెలుసా? Doctor ortho mattresses manufacturing unit వాళ్ళు. ఇంకా ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఈ ఆఫర్ వచ్చేసి 20 డేస్ మాత్రమే. తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అడ్రస్ వచ్చేసి అమరావతి వెళ్లే రూట్ లో వైఎస్ఆర్ స్టాచ్యూ ఉంది కదండి. సో ఇలా లెఫ్ట్ టర్న్ అనేది తీసుకోవాలి. సో పట్టాభి సీతారామయ్య నగర్ థర్డ్ లైన్ అనమాట, నగరాలని కూడా అంటారు. సో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక స్కూల్ కూడా ఉంటుంది, క్రాస్ వర్డ్ అని. అడ్రస్ అర్థం కాకపోతే ఈ ఫోన్ నెంబర్స్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. గూగుల్ లొకేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో స్కూల్ కనిపిస్తుంది కదండి. సో ఇలా లెఫ్ట్ టర్న్ అనేది తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోయిన తర్వాత the biggest mattresses manufacturing company అయితే అవుట్ చేస్తుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా. సో ఇదే అనమాట doctor ortho mattresses manufacturing company అనేది. మరి తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయడం మర్చిపోకండి.